ఈ కొత్తవలస మండలం గాంధీనగర్లో గ్రీన్ ఫీల్డ్ హైవే కోసం, హైవే రోడ్డు కోసం ఇల్లులు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ప్రభుత్వం వారు దాని మీద రేటు కట్టి సరైన అంచనా వేయలేదు. వేసామని చెప్తున్నారు. ఒక ఒకరికి ఒకలాగా, ఒకరికి ఒకలాగా విడివిడిగా రేట్ వేశారు. ఒకే రకమైన బిల్డింగ్కి ఒక రేటు, అదే రకమైన బిల్డింగ్ ఇంకొక రేటు, అక్కడ వివక్షత అనేది చూపించారు. కాబట్టి ఇది సరిగా లేదు, రేటు సవరించి మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. కొంతమంది ఆ ఇల్లు ఇచ్చిన వాళ్ళు ముందు ఓ- ఒక భాగం పైన ఉన్న వాళ్ళు తీసుకోవడానికి ముందు ప్రయత్నం చేశారు. వాళ్ళకి ఏం చెప్పారంటే, ముందు మీరు తీసుకోండి, ఒకరు సాలకపోతే కోర్టులో వేసుకోండి, క్లెయిము మీరు అప్లై చేసుకోండి అని చెప్పారు. వాళ్ళు పెట్టి కూడా నాలుగు నెలలు అయింది, ఈ రోజు దాకా వాళ్ళకేం రాలే. అందుకని కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి మాకు లేదు. మేము ఏదైతే ప్రజా అభివృద్ధి కార్యక్రమం కోసం ఈ భూములు, మా ఇల్లు అన్ని దారపోసాం. కాబట్టి ఇప్పటికైనా మీరు స- సమగ్రమైన దర్యాప్తు జరిపి మాకు న్యాయమైన రేటు ఇవ్వాలని చెప్పేసి ఇంతకుముందు కలెక్టర్ గారికి చెప్పాం, ఆర్డీఓ గారికి చెప్పాం, ఆర్అండ్బి అధికారులకు చెప్పాం, అందరికీ చెప్పాం, ఎంఆర్ఓ గారికి చెప్పాం. ఎవరికి చెప్పినా ఏం మాట్లాడినా ఎవరు కూడా ఎటువంటి స్పందన ఉండడం లేదు. అందుకని ఈ రోజు మళ్ళీ ఒకసారి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకొచ్చి ఈ సమస్యని అక్కడ భూములకి ఆ ఇచ్చేసిన విల్లులకి సమగ్రమైన ధర నిర్ణయించి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నాం. ఒకవేళ అలా చేయలేని యెడల ఒక వారం రోజులు టైం తీసుకొని ఇక్కడే మరి మేము తిరగలేము, అన్ని చోట్ల తిరిగాం, తిరగలేము కాబట్టి ఇప్పుడు మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడ పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా అధికారులకి అందరికీ తెలియజేస్తున్నాం. ఈ వారం రోజుల లోపల పరిష్కారం జరగకపోతే మాత్రం ఇక్కడే పిల్ల పిచ్చుకతో వచ్చి ఇక్కడే కూర్చొని మేము నిరవధికంగా కార్యక్రమం చేయడానికి సిద్ధపడుతున్నాం. కాబట్టి అంతవరకు రానియకుండా ప్రభుత్వం అధికారులు చొరవ చేసి ఈ దళితులకి న్యాయం చేయాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాం.